సచివాలయ హెల్త్ సెక్రటరీ స్టేట్ ప్రెసిడెంట్. మేము నెల్లూరు నుంచి వచ్చాం సార్. ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేషనలైజేషన్ గురించి పిలిపించారు. అయితే మాకు సచివాలయ ఏఎన్ఎంలకి ఆల్రెడీ ప్రమోషన్ ఛానల్ అనేది ఈ ఈ ప్రభుత్వం డిక్లేర్ చేయడం మాకు ఎంతో సంతోషకరం. దాంట్లో మేము తొమ్మిది వేల వంద మంది ఉంటే దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందలు ప్రమోషన్ ఛానల్లో వెళ్ళిపోతున్నారు. మేము అడిగేది ఏంటంటే మిగిలినటువంటి ఐదు వేల ఆరు వందల మంది కూడా సేమ్ ఈక్వల్ ఆఫ్ వర్క్ చేస్తున్నారు. కొంతమందిని డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసి మిగిలిన వాళ్ళని సచివాలయంలో పెట్టడం వల్ల వాళ్ళు సేమ్ ఈక్వల్ వర్క్ చేస్తూ ఒకరు ముప్పై రెండు వేలు జీతం తీసుకుంటూ మిగిలినటువంటి వాళ్ళు ఇరవై నాలుగు వేలు జీతం తీసుకోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పని అందరికీ కూడా ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. లేదు అనుకుంటే పే స్కేల్ని అందరికీ వర్తింపజేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా మేము బయోమెట్రిక్ గురించి కూడా అడగడం జరిగింది. ఇది చాలా ఇబ్బందికరం, ఎందుకంటే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ కాబట్టి ఏ టైం అంటే ఆ టైము మేము వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి సచివాలయంలో వర్క్ చేయకపోతే సచివాలయం డీడీఓలు, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పని చేయకపోతే వాళ్ళు షోకాజ్ మెమోలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అలా లేకుండా వన్ ట్వంటీ ఫోర్ జీవో ఏదైతే రిలీజ్ చేస్తున్నారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేయాలని కోరాము. అదేవిధంగా మాకు ట్రాన్స్ఫర్స్ గురించి ఐదు సంవత్సరాల నుంచి ట్రాన్స్ఫర్స్ కల్పించినప్పటికీ ఏఎన్ఎంలకు మాత్రం ఎటువంటి ప్రయోజనం కలగలేదు. కాబట్టి ఇమీడియట్గా మాకు ఎవరైతే ఇప్పుడు ప్రమోషన్ మీద వెళ్ళిపోయారో ఆ ఖాళీలన్నింటినీ కూడా క్రోడీకరించుకొని ఎటువంటి అందరు సచివాలయం ఎంప్లాయీస్ వర్తించేటువంటి ఆప్షన్స్తోనే మా వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్స్ ఇమీడియట్గా కలిగించాలని కోరాం. అలాగే మాలో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, జిఎన్ఎం, బీఎస్సీ నర్సింగ్ ఇలాగా గత ప్ర గత ప్రభుత్వంలో ప్రభుత్వమే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చినటువంటి విషయం ఉంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా మిగిలిన ఆయా శాఖలకి ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించినట్లయితే ఈ సచివాలయంలో ఉన్నటువంటి గ్రేడ్ త్రీ ఏఎన్ఎంస్కి ఎక్కువ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పనని దీని మీద మేము అడగడం జరిగింది. మరి ప్రభుత్వం దీన్ని నోట్ చేసుకోవడం జరిగింది. తుది నిర్ణయం ఏమై ఉంటుందో దాన్ని బట్టి మేము కార్యాచరణ తీసుకుంటామని మీకు తెలుసు. Thank you.